పట్టుకో, అది పట్టుకో. ఓకే. అన్ని లంజ మళ్ళీ. జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ.
అదే.
ఐలమ్మ, చాకలి ఐలమ్మ.
చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
అట్టుకుందా ఇట్టుకుందా నిలబడు రానకి నిలబడు. గంగా ఇటు. చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ अमर है, अमर है, अमर है, अमर है।
జోహార్ జోహార్ ఐలమ్మ జోహార్.
ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఒక 2 నిమిషాలు అందరూ కూడా మౌనం పాటించాలని కోరుతున్నాం. స్టార్ట్. వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఒక 2 నిమిషాలు అందరూ కూడా మౌనం పాటించాలని చెప్పి కోరుతున్నాం. స్టార్ట్. జోహార్ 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 జోహార్.
వాళ్ళ ఈ చాకలి ఐలమ్మ స్ఫూర్తిని తీసుకొని, ఈ నలుగురు కొడుకుల యొక్క స్ఫూర్తిని తీసుకొని ఆ ఊర్లో ఉన్న జనాలు కూడా కులము మతము భేదము ఏది లేకుండా ఈ వచ్చే ఈ 100 మంది గుండాలకు ఎదురు తిరుగుతారు. తిరిగే వరకు ఆ సభ ఫెయిల్ అయిపోతుంది. సభ ఫెయిల్ అయిన తర్వాత ఆ భూస్వామి ఏం చేస్తాడంటే ఐలమ్మ మీద పగదలుస్తాడు. ఇక వీళ్ళను ఈ ఊర్లో ఉన్న ఈమెను ఒక్క ఆమెను మనం ఏదైనా వేస్తే మిగతా వాళ్ళంతా పారిపోతారు, ఇక్కడ మనమే నడుస్తారని చెప్పి ఆమె పంటను కొననీయడు. ఆమె పండించిన పంట కచ్చరాలలో తీసుకొని పోతున్నారు. పోతే వీడు ఏం చేస్తాడంటే ఆ కచ్చరాలకు అడ్డం పోయి ఆ వడ్లను అన్నింటినీ స్వాధీనం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు కూడా అదే కట్టె పట్టుకొని ఈ ఐలమ్మ ఎవరు రాకపోయినా అక్కడ నిలబడుతుంది. నా కచ్చరాలను ఎవరు అడ్డం వచ్చింది ఎదురు నీరు తిరిగితే ఆ వడ్లను వాళ్ళు ముట్టుకోకుండా వాపస్ వెళ్ళిపోతారు. పోయినప్పుడు ఆ వడ్లను ఆమె స్వాధీనం ఆమెనే చేసుకుంటారు. అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఎప్పుడు నూట అంటే 1985 సెప్టెంబర్ 9వ తారీఖు నాడు వారు చనిపోయింది. మరి ఆ వయసులో ఆ కర్ర తీసుకొని ఒక మహిళ ఎదురు తిరగడం అంటే ఎంతో గొప్పతనము. చదువు రాకపోయినా కానీ జనాన్ని జాగృతి చేసింది, జనంలో చైతన్యం నింపింది, జనాన్ని ఐక్యత చేసింది, కులము మతము అనకుండా. కాబట్టి ఇప్పటికి మనము ఐలమ్మ గారిని ఎందుకు స్మరించుకోవాలని అంటే వారి యొక్క త్యాగము, వారి యొక్క గుణగణాలు నేటి తరానికే కాకుండా భవిష్యత్ తరాలకు కూడా ఉండాలి, రావాలి అని చెప్పి ప్రతి ఊర్లో ప్రతి పట్టణంలో ఈ విగ్రహాలు పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ పాలక మండలి మన మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు మన కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నారు. వారికి ఈ కోట్ల పట్టణ ప్రజలందరి తరపున విజ్ఞప్తి ఏంటి అంటే, ఇక్కడ ఐలమ్మ గారి విగ్రహం కాడ ఎలాంటి పరిసరాలు బాగా లేవు. మరి దయచేసి ఆమె వర్ధంతి అంటే బాగుండదు, కానీ జయంతి వరకు ఇక్కడ శుద్ధిగా ఒక చూసేందుకు ఒక అందంగా ఉండేటట్టుగా తీర్చిదిద్దుతారని వారికి నేను మరోసారి మనవి చేస్తూ, ఎందుకంటే మనకు చైర్పర్సన్ కూడా వీరవనితనే, వారు మాట్లాడిన నేను ఫస్ట్ టైంలో మా ఊర్లో నేను సన్మానం చేసినప్పుడు వారు ఏం మాట్లాడిందంటే, మన శూద్రమైన మన దళితులమంతా అన్నప్పుడు నాకు పెద్ద ఆలోచన వచ్చింది. అంటే భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క వర్గం తప్ప మొత్తం మంది శూద్రులని. మరి అంత పెద్ద గొప్ప ఆలోచన వారికి రావడము ఇంతమందిలో మీకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీరు అలాగే ఇక్కడ చేస్తారని కూడా నేను నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు
చాకలి ఐలమ్మ అటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు, అనేకులు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. నిన్ననే కాళోజీ జయంతి జరుపుకున్నాం. ఇంతకుముందే చాకలి ఐలమ్మ జయంతి కూడా ఒక నెల క్రితం జరిగింది. మనం వీరిని ఎందుకు జయంతి వర్ధంతులు జరుపుతామంటే, తెలంగాణ సాయుధ పోరాటంలో వారు లేకపోతే తెలంగాణ సాయుధ పోరాటం లేదు. తెలంగాణ సాయుధ పోరాటంలో పురుషులతో పాటు మహిళలు సమానంగా పాలు పంచుకున్నారు. కేవలం భూస్వాముల గుండాలకే కాకుండా సాయుధంగా తిరగబడ్డ దాంట్లో కూడా మహిళలు, అప్పుడు పురుషులు ఎంతో మహిళలు కూడా అంతే సాయుధ దళాలలో పనిచేశారు. మన జిల్లాలో అనభేరి ప్రభాకర్ రావు దళం మొట్టమొదటిసారి ఎన్కౌంటర్ జరిగింది. ఆయన నిజాం రజాకార్ల యొక్క దాన్ని కాల్పుల్లో బలి అయినటువంటి మొట్టమొదటి అమరవీరుడు. ఇట్లా స్వాతంత్ర సమర పోరాటాన్ని, తెలంగాణ సాయుధ పోరాటాన్ని కలిపి చూసినప్పుడు తెలంగాణ సాయుధ పోరాటంలో స్వాతంత్ర పోరాటం విలీనమైంది. మనం వేరుగా తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఆంధ్రాలో తెలంగాణ అట్లా లేదు, అందరూ తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేశారు. మన దగ్గర ఎట్లయితే తెలంగాణ మలిదశ ఉద్యమాల్లో అన్ని పార్టీలు కలిసి ఏకంగా పనిచేసాయో అప్పుడు కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో సబ్బండ వర్ణాలు ఏకమై పనిచేశారు. ఇప్పుడే ఇంతకుముందు రాసభూమయ్య చాకలి ఐలమ్మ చరిత్ర గురించి చెప్పారు వివరంగా. ఆమె ఒక మహిళ అప్పుడున్న పరిస్థితులకు మామూలుగా మహిళలు బయటకు రావడమే కష్టం, ఎదురు తిరగడమే కాకుండా ఆమె విష్ణూరి రామచంద్రారెడ్డి భూస్వామి యొక్క దురాఘాతాలను ఎదిరించి తెలంగాణ సాయుధ పోరాటానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి చాకలి ఐలమ్మ ఈనాటికి మలిదశ ఉద్యమంతో పాటు తెలంగాణ సాధించిన తర్వాత కూడా తెలంగాణ బాగుపరచడంలో మహిళల యొక్క పాత్ర గణనీయంగా పెరగాల్సి ఉన్నప్పటికీ మహిళల అణచివేత ఇప్పటికీ కొనసాగుతుంది. కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే చాకలి ఐలమ్మ స్ఫూర్తి మనకెంతో అవసరం. వారి స్ఫూర్తి జయంతి వర్ధంతులలో కొనసాగించడంతో పాటు ట్యాంక్ బండ్ మీద 10 సంవత్సరాల వరకు మన విగ్రహాలు పెట్టుకునే అవకాశం లేకుండే, అప్పుడు ఆంధ్ర వాళ్ళ విగ్రహాలే ఉండే. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా ఈ తెలంగాణ వైతాళికులు ఎవరైతే ఉన్నారో కాళోజీ కానీ, తర్వాత దొడ్డి కొమరయ్య కానీ, చాకలి ఐలమ్మ కానీ, ఇట్లాంటి మహానుభావులు అందరూ కూడా మన జిల్లాకు చెందిన అనభేరి ప్రభాకర్ రావు విగ్రహాన్ని కానీ ఇవన్నీ కూడా పెట్టాలనే డిమాండ్ మనం ఎక్కడ ఏ ఫోరంలో కూడా మాట్లాడినా కానీ మన ప్రజానాయకులు అంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా. ప్రభుత్వం కూడా ఆ విషయంలో సానుకూలంగా ఆలోచించే అవకాశం ఉంది కాబట్టి పెట్టించుకోవడం మన బాధ్యత. ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొనడానికి మీరు పిలిచినందుకు, తర్వాత మీ అందరితో నేను సంతోషంగా పాల్గొన్నందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ
వీర వనిత యోధురాలు చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా మనం పురపాలక సంఘం తరపు నుంచి అధికారికంగా ఐలమ్మ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఇందులో హాజరైన మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, రజక సంఘం సభ్యులు, మిగతా నాయకులు చన్న విశ్వనాథం గారు, రాస బొమ్మయ్య గారు, చాకలి ఐలమ్మ లాంటి వీర వనిత పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన తెలంగాణ మహిళలే కాకుండా పురుషులు కూడా ఒక ఆడామెనే కట్టబెట్టుకొని ముందరికి పోయిందంటే మనందరం ఎందుకురా అని చెప్పి ఆ రోజు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని వేల మంది పోరాటంలోకి ముందుకు రావడం జరిగింది. అందుకోసమే వారు జయంతి రోజు, వర్ధంతి రోజు మనం స్మరించుకుంటున్నాం. వారి ఆశయాల్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా వారందరినీ స్మరించుకుంటూ మరొక్కసారి వారికి జోహార్లు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం తెలుపుతున్నాను. జై హింద్, జై తెలంగాణ.
చైర్పర్సన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాకలి ఐలమ్మ వర్ధంతికి నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ ప్రజాపాలన ప్రతి ఒక్క మహిళ ముందుకొచ్చి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రజాపాలన అందరు ముందుకు రావాలి. మహిళలందరూ ఇంట్లో ఉండి అన్ని చేసుకోకుండా అప్పటి కాలంలోనే తను ఎంత ధైర్యంగా బయటకు వచ్చిందంటే ఇప్పుడు ఎంతమందికి ఎంత ఫ్రీడమ్ ఉంది. మహిళలందరికీ మంచిగా యూటిలైజ్ చేసుకొని చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకొని బయటకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సీతారాములు గారు మాట్లాడి ఈ సభను ముగింపు చేయవలసి.